చూసారు కదా మా వ్రతం, మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. యాక్చువల్గా మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా చాలా బాగా జరిగింది. అండ్ ఇంకొక మెయిన్ థింగ్ ఏంటి అంటే, మేము ఏవేవైతే ఎక్స్పెక్ట్ చేసి ఎన్నైతే కొన్నామో అవి అన్నీ కూడా ఎగ్జాక్ట్గా వచ్చేసాయి అనమాట. ఫుడ్ విషయంలోనే కాదు, రిటర్న్ గిఫ్ట్స్ అనే కాదు, వ్రతం దగ్గర కూర్చునే వాళ్ళు వాళ్ళ దగ్గర కొన్ని థింగ్స్ ఉంటాయి కదా కొనేవి, అవే కాదు, అన్నీ కూడా పర్ఫెక్ట్గా అయితే వచ్చేసాయి. ఆ విషయంలో అయితే ఒక్కటి కూడా వేస్ట్ అవ్వకుండా జరిగినందుకు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. సో ఫైనల్లీ ఈ రోజు వ్రతం అయితే మేము చాలా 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 బాగా చేసుకున్నాము. అండ్ వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా లాస్ట్ ఇయర్ కంటే చాలా బాగా జరిగింది అనేసి అన్నారు. లాస్ట్ ఇయర్ వరకు లాస్ట్ ఇయర్ సాటిస్ఫై అయ్యాము, లాస్ట్ ఇయర్ కంటే బెటర్గా ఈ ఇయర్ సాటిస్ఫై అయ్యాము అనమాట. సో ఫైనల్లీ ఆల్ హ్యాపీ. వ్రతం వర్క్స్ వ్రతం వర్క్స్ అని చెప్పి చాలా వర్క్స్ విషయంలోని మీకు వ్లాగ్స్ అయితే తీసాను కదా. సో ఫైనల్గా ఈ రోజైతే వ్రతం కంప్లీట్ అయ్యింది. ఒక పెద్ద టాస్క్ అనమాట. వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా మాకు మంచిగా బ్లెస్సింగ్స్ ఇచ్చారు. సో చూస్తున్నారు కదా, ఇంకా అవతారాలు అయితే మేము మార్చలేదు.
<chuckles>
ఇప్పుడైతే కిందకి వెళ్ళి కొంచెం డ్రెస్ చేంజ్ చేసి కొంచెం రిలాక్స్ అవ్వాలి.
చాలా అంటే చాలా బాగా జరిగిందండి. వ్రతంకొచ్చిన లాస్ట్ టైమ్ గాని, ఇప్పుడు గాని అన్న ప్రతి ఒక్కరు అనే మాటేంటి అంటే, నిజంగా చాలా మంచి ఆలోచన. మీరు చిన్న వయసులో చిన్నవాళ్ళైనా సరే, ఇలాగ ఇంతమందితోటి మీరు వ్రతం చేయించాలనుకున్న ఆలోచన మీకు రావడం అయితే చాలా గొప్ప విషయం అది అని ప్రతి ఒక్కరు కూడా వచ్చిన ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా ఆశీర్వదించారండి. చాలా అందరూ మెచ్చుకుంటున్నారు.
దానికి నిజంగా మేమైతే నిజంగానే మేము ఇంత పెద్ద ఏంటంటారు పెద్ద కార్యం చేసామా, ఒక పెద్ద ఎంత పెద్ద వాళ్ళగా ఆలోచించామా అని మాకు మేమే అనిపిస్తుంది అనమాట.
<laughs> ఆహా!
సో ఆ విషయంలో మేము హ్యాపీ.
నెక్స్ట్ అంటే లాస్ట్ ఇయర్ మేము పెట్టినోళ్ళు అయితే 20 ఇప్పుడు
లాస్ట్ ఇయర్ 20, ఇప్పుడు 30.
ఆ! ఇప్పుడు 30 అనమాటండి. సో 10 పెరిగింది. వచ్చే సంవత్సరం ఇంకో 10 పెరగాలని, మళ్ళా మనం సత్యనారాయణ స్వామి వ్రతం ఇలా చేసుకోవాలని, అలా చేసుకునే భాగ్యం మనకి ఆ సత్యనారాయణ స్వామి కలిగించాలి.
సత్యనారాయణ స్వామి అందించాలి.
అంతే మనకి.
అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే,
<chuckles> మేము ఈ వ్రతం డేట్ నిర్ణయించిందయితే ఒక నెల 15 రోజులు ముందే నిర్ణయించామండి. అయితే అందరికీ కూడా అంటే దూరం నుంచి వచ్చే వాళ్ళు కూడా కబుర్లు కూడా ఒక 1 మంత్ ముందే చెప్పాం. ఎందుకంటే వాళ్ళు దూరం నుంచి రావాలంటే రిజర్వేషన్ చేసుకోవాలి, వాళ్ళ వర్క్స్‌కి లీవ్ పెట్టుకోవాలి, ఇవన్నీ చెప్పేసి మేము 1 మంత్ ముందే అందరికీ ఇన్వైట్ చేసాము. అయితే ఒక 4 రోజుల క్రితం అంటే ఇవాళ 3వ తారీఖు కదా, మా ఒక అదే మంత్ ఎండింగ్, లాస్ట్ మంత్ ఎండింగ్లో, నవంబర్ మంత్ ఎండింగ్లో ఏంటంటే ఆంధ్రాకి అతిపెద్ద తుఫాన్ అయితే ఉంది. అది తీరం మచిలీపట్నం నుంచి ఇలా ఈ ప్రాంతంలో అయితే తీరం దాటచ్చు. ఆంధ్రాలో 1వ తారీఖు నుంచి 3వ తారీఖు వరకు వర్షాలు, పెద్ద పెద్ద ఎదురుగాలు ఉంటాయని చెప్పేసి 3వ తారీఖు వరకునే.
భారీ అతి భారీ వర్షాలున్నాయన్నారు.
4వ తారీఖు నుంచి భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయి.
హ్మ్.
దాని ముందుగా కారణంగా కొన్ని 4వ తారీఖు కొన్ని ట్రైన్లు రద్దు చేస్తున్నారు. ఇలా ఇలా జరిగాయి. మేమైతే మా ఇంట్లో ఒకే ఒకటండి వ్రతం, సత్యనారాయణ స్వామి వ్రతం పెట్టుకుంటున్నాం. ఇప్పుడు మనం చేయవలసిన డబ్బులు ఇచ్చుకోవాల్సిన మనం చేయవలసిన పనులు మనం చేసేస్తామండి. ప్రకృతి అది దేవుడికి వదిలేయాలి, మన చేతిలో లేదు.
మన చేతుల్లో లేనిది.
దేవుడి మీద భారం వేసి దేవుడికి వదిలేద్దాం అని చెప్పేసి దేవుడి మీద భారం వేసాం, దేవుడికి వదిలేసాం. ఆ సత్యనారాయణ స్వామి అంతా వ్రతము చక్కగా అన్ని జరిపించుకున్నాడు ఆయన.
హ్మ్.
అలాగే భోజనాలు కానీ అంతా బాగా జరిగింది. చాలా హ్యాపీ అనమాట అండి. సో <chuckles>
చాలా అంటే చాలా. నేనైతే నైట్ భయపడిపోయాను. ఎందుకు అంటే నైట్ ఫుల్ వర్షం ఇక్కడ. అసలు మామూలుగా లేదు వర్షం అయితే. ఆ వర్షాన్ని చూసి ఏంట్రా దేవుడా అనేసి అనుకున్నాను. టెంట్లు వాళ్ళు వేస్తారు కదా, వేసేవాళ్ళు వచ్చి కిందన గ్రీన్ మ్యాట్స్ వేస్తారు కదా, అవి కూడా వెయ్యమండి, ఎందుకంటే వర్షం పడితే తడిచిపోతాయి, వెయ్యమని చెప్పేసి వాళ్ళు వేసిన మ్యాట్సే కూడా తీసేసి వెళ్ళారు.
అలాగే డెకరేషన్ ఏమో నైట్ చేయవలసిన డెకరేషన్ మార్నింగ్ 5కి షిఫ్ట్, తెల్లవారుజాము మార్నింగ్ 5కి వచ్చేసారన్నమాట.
<laughs> ఆ!
ఎందుకంటే వర్షంకి చేసినా పాడైపోతుంది.
ఉంటదో ఉండదో తెలీదు అనేసి.
ఎందుకంటే గాలి బీభత్సమైన గాలి, వర్షం పడినా ఏదో కానీ గాలికి ఎగిరిపోయేలా ఉందన్నమాట.
హ్మ్. ఆ! అందుకని చెప్పేసి.
సో అవన్నీ ఇంకా మేము హారిక అయితే చాలా టెన్షన్ పడ్డది.
హ్మ్. <chuckles>
నేనైతే 1% కూడా టెన్షన్ తీసుకోలేదు, నేను ఫ్రీగా ఉండాలన్నమాట. హారిక అయితే పడుకోకుండా నిద్ర లేకుండా చాలా టెన్షన్ పడిపోయింది.
హ్మ్.
ఇంత ఖర్చు పెట్టుకుంటున్నాం కదా, ఇంతమందిని పిలిచాం కదా, వర్షం వస్తే అంత ఇబ్బంది అయిపోతుంది చాలా ఫీల్ అయింది.
చాలా ఇబ్బందయిపోద్దని.
నేనైతే టెన్షన్ పెట్టుకోలేదు, సత్యనారాయణ స్వామి మీద వదిలేసాను.
పైగా ఇంకొక విషయం ఏంటి అంటే లాస్ట్ ఇయర్ మనం చేసుకున్న వ్రతం వచ్చేసి హౌస్ బయట ఉన్న ఖాళీ ప్లేస్‌లో, అంటే మనకి వర్షం పడినా సరే ఎవరి మీద పడదు.
లోపల ఇబ్బంది. ఇప్పుడు బయట చేసాం.
కానీ ఇప్పుడేంటి మనము మన ఎదర ఏదైతే రోడ్డు ఉంటుందో దాన్ని అక్కడ పెట్టి చేసామన్నమాట. సో దానివల్ల ఏంటి అంటే వర్షం పడితే డైరెక్ట్‌గా అందరం తడిచిపోతాం. సో అదొక్కటి కూడా మైండ్‌లో ఉండిపోయింది నాకు. ఎందుకు బయట నుంచి అదే లోపల నుంచి బయటకు షిఫ్ట్ చేసామంటే లాస్ట్ ఇయర్ అయితే మనకి అంత ఎక్కువ మంది పేర్స్ లేరు. ఇప్పుడు ఎక్కువ మంది కదా, లోపల సరిపోరు అంతమంది కూర్చోబెట్టి వ్రతం చేయడానికి. కాబట్టి ఈసారి బయట అయితేనే బెస్ట్ అని బయట చేసాం. బట్ మేము తీసుకున్న నిర్ణయం అయితే చాలా బెస్ట్ అని అయితే అనిపించింది.
<laughs>
వచ్చిన ప్రతి ఒక్కరైతే ఫుల్లీ సాటిస్ఫైడ్ అయిపోయారు అనమాట.
పంతులు గారు ఒక విషయం అయితే చెప్పారండి.
హ్మ్.
అదేంటి అంటే అన్నవరం సత్యనారాయణ స్వామి వ్రత కథలు అసలు 25 అంటండి.
హ్మ్.
అందులో 9 కథలు ఇప్పుడు మనకి అందుబాటులో ఉన్నాయంట. ఆ 9 కథలు కూడా చెప్పట్లేదంట, 5 కథలు చెప్పి ఆపేస్తున్నారనమాట.
కానీ <chuckles> మాత్రమే చెప్తున్నారు. ఆ!
ఇంకొకటి ఏంటంటే అంతసేపు వ్రతంలో కూర్చోలేకపోతున్నారని 5 కథలు చిన్న చిన్న ముక్కలుగా చెప్పి ఆపేస్తున్నారంట.
హ్మ్.
కానీ ఆ 5 కథలు కూడా పూర్తిగా ఓపికగా కూర్చోమని చెప్పి మన వ్రతంలో 5 కథలు పూర్తిగా ఓపికగా చెప్పారనమాట అండి.
చెప్పారు. హ్మ్.
కూర్చున్న వాళ్ళు కూడా, వ్రతంలో కూర్చున్న వాళ్ళు కూడా చాలా సహకరించారు.
హ్మ్.
మీరు కథలు చెప్పండి, మేము వ్రతం చేయించుకున్నప్పటికీ చిన్న చిన్న ముక్కలు చెప్తున్నారు.
ఆ! హ్మ్.
ఎందుకంటే పబ్లిక్ దృష్టి ఆలోచించి చెప్పలేకపోతున్నారు, కూర్చోలేకపోతున్నారని. అని ఆయన కథలు అందరూ చెప్పారు. అందరికీ నచ్చింది అనమాట. పంతులు గారి తీరు కానీ అందరికీ నచ్చింది.
అవును.
ఇప్పుడు పడుతున్నాయి చినుకులు పడుతున్నాయి.
ఇప్పుడు స్టార్ట్ అవుతున్నారు.
<chuckles> ఇంకా మంచి విషయాలు అయితే మీతో షేర్ చేయవలసిన విషయాలు ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి.
చినుకులు పడుతున్నాయి. చినుకులు పడిపోతున్నాయి.
అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు వరకు ఎన్నోసార్లు మీకు మాట ఇచ్చాం, మాట తప్పాము. ఇప్పుడు ఇంకా మాట ఇవ్వడం కాదు, వీడియోస్ మీరు చూడండి.
అండ్ ఇంకొక మా లైఫ్లో ఒక మంచి అప్డేట్ అయితే రాబోతుంది. సో వీడియోస్ అయితే తప్పకుండా చూడండి. ఆ అప్డేట్ లైఫ్ అప్డేట్ అన్నమాట. అదేంటో కూడా మీకు త్వరలో వచ్చే వీడియోస్లో అయితే తప్పకుండా రివీల్ చేస్తాము. సో వీడియోస్ అయితే ఎప్పుడు రెగ్యులర్గా చూస్తూ ఉండండి. మేము ఇప్పుడు పెట్టడం ఒక 10 to 15 days కొంచెం అటు ఇటుగా పెట్టినప్పటికీ కూడా నెక్స్ట్ నుంచి మీకైతే వీడియోస్ విషయంలో చెప్పను ఇంకా.
ఇంకా చెప్పొద్దు, మేము చెప్పం, చేసి చూపిస్తాం, మీరే చూద్దరు కానీ.
అది.
సరే ఓకే, చినుకులు పడుతున్నాయి, ఇంకా కింద చుట్టాలన్నారు.
అలాగే మా డ్రెస్సులు ఎలా ఉన్నాయో కూడా చెప్పండి.
ఈ డ్రెస్ అయితే ఇది చూపిస్తాను చూడండి.
యాక్చువల్లీ ఇది
చూస్తున్నారు కదండి ఈ డ్రెస్ ఎలా ఉందో నాకు చెప్పండి కామెంట్ సెక్షన్ లో. ఈ డ్రెస్ వచ్చేసి మా అత్తయ్య గారు, మామయ్య గారు, మా బామ్మది వాళ్ళ ముగ్గురు కలిసి అయితే ఈ డ్రెస్ అయితే పెట్టారనమాట. ఈసారి సత్యనారాయణ స్వామి వ్రతంలో అయితే చాలా మంది బట్టలు పెట్టారు, చాలా మంది గిఫ్ట్లు కూడా వచ్చాయి.
చాలా మంది గిఫ్ట్స్ ఇచ్చారు.
మేము లాస్ట్ టైం అయితే ఏమీ కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇప్పుడు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఎంతమంది కొంతమంది గిఫ్ట్లు ఇస్తున్నా సరే.
అసలు ఆహా లేదు, అసలు బట్టలు కాబట్టి కాదని లేకుండా ఇచ్చుకున్నాను తప్ప గిఫ్ట్స్ ఇలా పట్టుకొస్తారని అనుకోలేదు. అండ్ అలాగే చేతిలో కూడా అందరూ చాలా వరకు డబ్బులు పెట్టేశారు.
<chuckles>
బట్ అలా మేమైతే తీసుకోవడానికి ఎందుకు మనసు అంగీకరించలేదు.
మీరంటే వ్రతం వీడియోలో చూసారు కదండి, అప్పుడు వేసిన గ్రీన్ హారిక సారీ, నా సారీ అది మేము తీసుకున్నాం. ఇప్పుడు ఇది నేను వేసుకున్న డ్రెస్, హారిక కట్టుకున్న సారీ అయితే ఇది అత్తయ్య గారు, మామయ్య గారు, మా బామ్మది ముగ్గురు కలిసి అయితే తీసారనమాట. అలాగే బట్టలు మన అదే నాకు ఇద్దరు అక్కలు కదండి, చిన్నక్క పెట్టారు బట్టలు, పెద్దక్క పెట్టారు, అలాగే అత్తయ్య మామయ్య, అలాగే ఇంకా మా అన్నయ్య వదిన, ఇంకా
శేషు గారు,
మా తాటిపర్తి అక్క బావ, ఇంకా చాలా మంది అయితే
ఇంకా కొన్ని ఓపెన్ చేయలేని గిఫ్ట్స్ అవి కూడా చాలా ఉన్నాయి.
గిఫ్ట్లు.
అలాగే అందరూ ఈసారి నాకు ప్రత్యేకంగా హ్యాండ్ బ్యాగ్ లో బ్లౌజ్ పీసులు పెట్టేసుకుని మరీ వచ్చేసారు.
<laughs>
ఆ బ్లౌజ్ పీస్ గాజులు వేయించుకో అనేసి చాలా మంది డబ్బులు అయితే ఇచ్చేసారు.
అవి వచ్చిన గిఫ్ట్స్ అవి కూడా అయితే నెక్స్ట్ వీడియోస్లో అలా చేస్తా ఉండండి. నెక్స్ట్ ఏంటంటే మంచి ఒక కొన్ని డెసిషన్ అయితే తీసుకున్నాం అన్నమాట జీవితంలో. రిస్క్ అయినప్పటికీ కూడా రిస్క్ చేయకుండా ఇంకెంతకంటే ఇప్పటికే 30 దాటేసాయి.
చెప్పకు, రిస్క్ డెసిషన్ ఒక లైఫ్ అప్డేట్ అయితే చేసుకున్నాము.
సరే సరే ఓకే ఓకే ఇవి వచ్చే సరే అండి, ఇంకా అది
ఆ లైఫ్ అప్డేట్ అన్నది మీకు కూడా కొన్ని రోజుల్లో వస్తుంది. అలాగే మా డ్రెస్సులు ఎలా ఉన్నాయి కామెంట్ సెక్షన్ లో పెట్టండి. అండ్ మేము పూజలో వేసుకున్న డ్రెస్సులు ఎలా ఉన్నాయి కూడా కామెంట్ సెక్షన్ లో పెట్టండి. మీకు ఏది నచ్చిందో కూడా చెప్పండి.
సరే ఓకే, వీడియో ఆన్ చేద్దామండి. చినుకులు పడుతున్నాయి, కింద చుట్టాలు కూడా వెయిట్ చేస్తున్నారు మా
వర్షం వెయిట్ చేస్తున్నారు మా కోసం. మేము పైకి వచ్చి మీకోసం ఈ వీడియో క్లిప్ అయితే తీస్తున్నాం అనమాట.
ఈసారి అన్ని పక్కన పెట్టి ఈసారి మీకోసం మా కోసం కష్టపడతాం వీడియోస్లో.
ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అయితే అనుకుంటున్నాము. మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు. అలాగే ఈ వీడియోకి లైక్, షేర్ అండ్ కామెంట్ కూడా చేయండి. అండ్ అలాగే సత్యనారాయణ స్వామి అంటే ఇష్టమైన వాళ్ళు ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది కూడా కామెంట్ సెక్షన్లో ఓం సత్యదేవాయ నమః అని కూడా కామెంట్ చేసేయండి.
సరే ఓకే అండి. మరి మా వీడియోస్ మీరు చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
బంగాళాఖాతంలోని తీవ్ర ఏంటిది?
చదువు.
తీవ్ర వాయుగుండం
గట్టి చదువు.
తీవ్ర వాయుగుండం తుఫానుగా బలపడింది.
బంగాళాఖాతంలో తీవ్ర వాయువు తుఫానుగా
సోమవారం నుంచి మంగళవారం వరకు రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు, అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ
భారీగా.
ఆగండి మీరు.
వర్షాలు పడే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఏపీ
ఏపీ అంటే ఏంటి?
మన ఆంధ్రప్రదేశ్.
విపత్తుల సంస్థ.
బాబాయ్.
చదువుతా తెలుగు.
అవును, అది వస్తుందంట ఇందులో.
బుజ్జక్కను అడిగే నేను అమ్మ తెచ్చింది ఉన్నదా?
ఏంటి ఉంది, ఉందన్నాను.
వాళ్ళు నాదనుకో లోపల
అదే తీసుకున్నావు లేదా?
ఒకటి నేను ఎత్తాగా చిన్నదే పెద్దదే.
బాబాయ్ అమ్మమ్మేది?
చిన్నదే ఉంది.
చెప్పులు చెప్పులు దాన్ని తీసారా?
తీసి ఇగో
నేను చెప్పులు తెచ్చుకో.
ఏంటి?
జోళ్ళు.
అవి కాదులే.
ఆ జోళ్ళు కాదులే, కవర్లో పెట్టింది అక్కడ. వేసుకోవడానికి లేవు కదా, కొనుక్కుంటే బాగుంటాయి.
డిక్కీ ఓపెన్ చేయండి రాజు గారు.
మట్టి అయిపోయింది, దాని నిండా మట్టి ఉంది.
తలుపేసామా జాగ్రత్త సుధర్.
జాయగడ ఎత్తుకుంది, ఇదిగో జాయగడ వచ్చానండి.
బుజ్జి సరే
పోతాయి, కడిగితే కొంచెం తెల్లగా ఉంటాయి.
డిక్కీ ఓపెన్ చేస్తానండి.
బ్రష్ ఇచ్చి తోమేసి.
వ్రతం అయిపోయిన తర్వాత అక్కలు 2 రోజులు ఉన్నారు. ఇంట్లో అత్తయ్య గారు, మామయ్య గారు, నాని, అక్క, బావ, పిల్లలు అందరూ కూడా హ్యాపీగా, చాలా హ్యాపీగా అయితే గడిపామన్నమాట అండి. చాలా తర్వాత ఈ షాప్ వర్క్లోని ఇట్లో బిజీగా అయిపోయి ఉండిపోయాం. ఫ్యామిలీతో అయితే చాలా హ్యాపీగా గడిపాం. వ్రతం అయితే చాలా బాగా జరిగింది. ఈరోజు కూడా వర్షం కానీ ఇప్పుడే తగ్గింది, చినుకులు తగ్గాయి అనమాట అండి. ఇంకా ఇప్పుడు హర్షిత వాళ్ళని ట్రైన్ ఎక్కించడానికి సామర్లకోట వెళ్తున్నాం అనమాట. ఈ కారు కొన్న తర్వాత మనకి ట్రైన్ జర్నీ చాలా వరకు తగ్గిపోయినాయి. అలాగే షాప్ పెట్టిన తర్వాత జర్నీలు 90% తగ్గిపోయినాయి. ఏదన్నా ఉంటే వెళ్ళడం, ఇలాగ పని ఫినిష్ చేసుకోవడం, వచ్చేయడం ఇలా అయితే జరుగుతుందనమాట. ఇప్పుడైతే సామర్లకోట వెళ్తున్నాం. మీరు రోడ్ చూస్తున్నారు కదా. అలాగే తుఫాన్ వీడియోస్లో రాజమండ్రి వీడియోస్ వచ్చాయి కదా అందరికీ స్టేటస్లో, Instagram లో అక్కడ ఇక్కడ తెగ వచ్చాయి కదా. అంత బీభత్సమైన తుఫాన్ అయితే తగ్గించాడు మన సత్యనారాయణ స్వామి. ఇక నుంచి మాత్రం మీకు నోటిఫికేషన్ వచ్చినా రాకపోయినా ప్రతిరోజు ఉదయం 11 గంటలకు ఒకసారి యూట్యూబ్ ఓపెన్ చేసి సబ్స్క్రైబ్ చేసిన బటన్ కింద ఉంటాయి కదండి, అది నొక్కితే మన ఛానల్లో వీడియో వచ్చిందో చెక్ చేయండి. ఎందుకంటే ప్రతిరోజు మ్యాక్సిమం 90% ఉదయం 11 గంటలకల్లా వీడియో వస్తుంది. అంటే నోటిఫికేషన్లు అయితే అందరికీ రావు, కొంతమందికి వస్తాయి. సో ఆ నోటిఫికేషన్ వచ్చినా రాకపోయినా మీరు మాత్రం ప్రతిరోజు 11 గంటలకు ఒకసారి యూట్యూబ్ ఓపెన్ చేయండి. అలాగే ఈ సంవత్సరంలో చాలా జరిగాయి, చాలా అనుకున్నాం, చాలా సాధించాం, చాలా అనుకోలేని జరిగాయి. ఇవన్నీ కూడా ఇక నుంచి వచ్చే వీడియోస్లో అయితే మాట్లాడుకుందాం. ఈ ఇయర్ మీకు జరిగిన ఏమైనా ఇంపార్టెంట్ విషయాలు ఉంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.
లాగించాను నేను, లాగించానా? Bye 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 bye.
ఇక్కడ కనిపించే వీడియోలు మీరు చూడకపోతే దాని మీద అలా నొక్కండి, అది కూడా వస్తే చూడొచ్చు.